గోస్వామి తులసీదాస్ తన రామచరిత మానస్లో, ఓ ఊర్మిళాదేవి, నాకు నీ ఔదార్యాన్ని వర్ణించే శక్తి లేదు, నీకు వందనం మాత్రమే చేయగలను అన్నాడు. సీతను శ్రీరాముడికి ఇచ్చి వివాహం చేసినప్పుడు సీత చెల్లెలైన ఊర్మిళను లక్ష్మణుడికి ఇచ్చి పెళ్లి చేశారు. సీతారాముల పట్టాభిషేకం అన్న శుభవార్తను విని ముందుగా సంతోషపడిన వ్యక్తి ఊర్మిళాదేవి. అదే ఆనందంతో ఆ వైభవాన్ని ఊహించుకుంటూ అంతఃపురంలో ఒక కల్పనా చిత్రాన్ని గీస్తూ ఉంటుంది. ఆ సమయంలో భర్త లక్ష్మణుడు హడావిడిగా ఆందోళనగా ఆమె మందిరంలోకి వస్తాడు. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది ఊర్మిళాదేవి. ఆ తొట్రుపాటుకు రంగులన్నీ తొణికి చిత్తరువు చెడిపోతుంది. కైకమ్మ వలన అన్న పట్టాభిషేకమే భంగమైంది, ఇక ఈ చిత్రానిదేముంది అంటూ కుమిలిపోతాడు లక్ష్మణుడు. 14 సంవత్సరాలు అన్నా వదినల సేవకై నేను అడవులకు వెళుతున్నాను అంటాడు లక్ష్మణుడు. కళ్ళ నీళ్లతోటి అలాగే ఉండిపోయింది ఊర్మిళాదేవి. భర్త రమ్మనలేదు, తను సీతమ్మవారిలా వెంట వస్తానని అడగలేదు. పైగా మీ అన్నావదినల సేవలో తరించండి, కానీ నా ప్రార్థన ఒక్కటే, మీరు వనవాస కాలంలో నా గురించి ఒక్క క్షణం ఆలోచించినా మనస్సు చెలించిపోతుంది, మీ సేవకు ఆటంకం కలుగుతుంది, నా చింతను వీడండి అని కోరుతుంది. అందుకే సీతారామ లక్ష్మణులకు వీడ్కోలు పలికేందుకు కూడా ఆమె అంతఃపురం విడిచి బయటికి రాలేదు. భర్తతో అరణ్యవాసమైన అయోధ్యలాగా భావించింది సీతమ్మ తల్లి అయితే, భర్త చేసిన త్యాగానికి ప్రతిఫలంగా అయోధ్యలో కూడా అరణ్యవాసంగా తన జీవితాన్ని గడిపింది ఊర్మిళాదేవి. రామ రావణ యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛ పొందిన వేళ హనుమంతుడు సంజీవిని కోసం ఏకంగా ఒక పర్వతాన్నే చేపట్టి అయోధ్య మీదుగా వెళుతూ ఉంటాడు. విషయం ఏమిటో తెలుసుకోవాలని తన దివ్యశక్తితోటి భరతుడు హనుమంతుడితో సహా పర్వతాన్ని కిందకి దించుతాడు. కౌసల్యతో సహా అందరూ లక్ష్మణుడి దుస్థితికి విషాదంలో మునిగిపోతారు. కానీ ఊర్మిళ మాత్రం తన స్వామికి ఏమీ కాదు అన్న విశ్వాసంతో నిశ్చలంగా ఉంటుంది. హనుమంతుడు, నీవు అంత నిబ్బరంగా ఎలా ఉండగలుగుతున్నావు? నేను సూర్యోదయానికల్లా వెళ్ళకపోతే లక్ష్మణస్వామి మనకు దక్కడు అని హనుమ అంటాడు. ఆ శ్రీరామచంద్రుడు సోదరుణ్ణి రక్షించుకోకుండా ఉంటాడా? అయినా నా మంగళసూత్రంపై ఆన, నీవు లంకకు చేరి నీ పని పూర్తయ్యేంత వరకు సూర్యోదయం కాదు అంటూ తన మంగళసూత్రంపై చేతులు ఆనిస్తుంది ఊర్మిళాదేవి. వనవాస కాలంలో లక్ష్మణుడు అసలు నిద్రపోలేదు. ఊర్మిళాదేవి 14 సంవత్సరాల కాలం నిద్రపోయింది.